చదవగలిగిన వారేమో బైబిల్ వైపు చూడండి, వినకపోతే వ్యర్థమవుతుంది. వినుట వలన విశ్వాసం కలుగుతుంది, వినకపోతే రాదు. 22వ అధ్యాయము 7వ వచనం.
ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను,
ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను,
ఈ గ్రంథములోని ప్రవచన వాక్యము
ఈ గ్రంథంలోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు.
ధన్యుడు.
తర్వాత అదే అధ్యాయంలో 12వ వచనం.
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను,
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద నున్నది.
వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము ఉన్నది.
22వ వచనం, సారీ 20వ వచనం.
ఈ సంగతులను గురించి సాక్ష్యమిచ్చువాడు అవును త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు.
అవును త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు.
ఆమేన్.
ఆమేన్.
ప్రభువైన యేసు రమ్ము.
చాలు. ప్రభు అయిన యేసు రమ్ము. ఈ అధ్యాయానికంటే ముందు అక్కడక్కడ కూడా ఇదే మాట మనం గమనించగలుగుతాం. ఇక రాయబడింది 3 సందర్భాల్లో. ఎన్ని సందర్భాల్లో? 3 సార్లు ఒకే మాట అంటున్నాడు. ఏమని? ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, నేను త్వరగా వచ్చుచున్నాను. యేసుక్రీస్తు వారు త్వరగా రాబోతున్నాడు. నమ్మింతమా నమ్మమా? నమ్మకం ఉందా? నమ్మిన వాళ్ళందరూ చేయొద్దండి. నమ్మకం లేదా? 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 యేసుక్రీస్తు వారు వస్తాడని నమ్మకం లేదా? ఉందా లేదా? ఇక అక్కడ రాయబడింది, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. రావడం మాత్రమే కాదు, త్వరగా రాబోతున్నాడు. ఆ త్వరగా అనే దానికి అర్థం ఏంటంటే, పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో రాయబడింది, కొద్దిగా ఆలస్యం అవుతుంది. ఆయన రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎవరు? యేసుక్రీస్తు వారు రావడానికి సిద్ధపడుతున్నాడు. పంపడానికి తండ్రి అయిన దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కానీ ఒక చిన్న కారణాన్ని బట్టి మాత్రమే ఆగి ఉన్నాడు. ఆ కారణం ఏమిటంటే, పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో, కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు
కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానం గురించి ఆలస్యం చేయవాడు కాడు.
చేయువాడు కాదు, గాని
కానీ ఎవడు నశింపవలనని
ఎవడును నశింపకూడదు అని ఇచ్చయింపక
నిశ్చయింపక అందరూ మారుమనసు పొందవలనని
మారు మనసు పొందవలని కోరుచు మీ ఎడల
కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు.
ఏమున్నాడంట? దీర్ఘశాంతము. దీర్ఘశాంతం అంటే మన భాషలో చెప్పాలంటే ఓపిక కలిగి ఉన్నాడు. మన భాషలో చెప్పాలంటే యేసుక్రీస్తు ప్రభువును అలాగనే ఆయన పంపే తండ్రి కూడా మన విషయమై ఓపిక కలిగి ఉన్నాడు. దేనికి? రావడానికి యేసుక్రీస్తు వారు రెడీగా ఉన్నాడు, పంపడానికి తండ్రి అయిన దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అదిగో యేసుక్రీస్తు వారు అన్నాడు, నేను త్వరగా వచ్చుచున్నాను. ఆయన రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడు తండ్రి ఆజ్ఞాపిస్తే ఇదిగో నువ్వు వెళ్ళు అంటే వెంటనే రావడానికి యేసుక్రీస్తు వారు సిద్ధంగా ఉన్నాడు. కానీ ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే ఎక్కడో మారు మనసు కొదువైంది. మనలో ఎక్కడో మారు మనసు కొదువైంది. ఆ మారు మనసు కేవలము బాప్తీసానికి ముందు వచ్చే మారు మనసు మాత్రమే కాదు. బాప్తీసానికి ముందు మారు మనసు వస్తుంది, కానీ ఆ తర్వాత వారు పరిపూర్ణము కావడానికి కావలసిన మారు మనసు కూడా చాలా ప్రాముఖ్యమైనది. మారలేకపోతున్నాం, బాప్తీసం ఏమో తీసుకుంటున్నాం, కానీ ఇందాక సహోదరుడు చెప్పాడు, 10 మంది రక్షింపబడిన వారే, 10 మంది రక్షింపబడిన వారే అంటే బాప్తీసం తీసుకున్న వారు, మారు మనసు పొందిన వారే అయినను కూడా వారిలో ఏదో లోపం ఉంది. ఏ లోపం అది? అదిగో సిద్ధపాటు అనే లోపం, దేవుని మీద నమ్మకము అనే ఒక లోపం, దేవుణ్ణి ఇదిగో ఆయన రెడీగా ఉన్నాడు అనే ఆ నమ్మకం లేకపోవడం, వారికి కూడా అదే కారణం. అదిగో అందుకనే తండ్రి అయిన దేవుడు కొంచెం ఆలస్యం చేస్తున్నాడు. ఆ ఆలస్యము ఎక్కువ కాలం అనుకుంటామేమో, వెంటనే కింద ఉంది 10వ వచనంలో,
అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును.
ప్రభువు దినము వచ్చును,
ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిట్టమైన వేగముతో లయమైపోవును, భూమియు దాని మీద ఉన్న కృత్యములు కాలిపోవును.
గతించిపోవును.
ఇవన్నీ లయమైపోవును కనుక ఆకాశములు అదురుకొని లయమైపోవునట్లు, పంచభూతములు మహావేగంతో కరిగిపోవునట్లు దేవుని దినము రాకడ కొరకు కనిపెట్టుచు దానికి ఆశతో వేగిరపడుచు మీరు పరిశుద్ధులై.
ఏంది ఎంత? ఈ 40, ఆయన 40, 80 పోతే 90,
ఎనిమిదవ వచనం.
ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి.
ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి,
ఏమనగా
120,
ఏమనగా ప్రభువు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరములను,
ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరములు, 1000 సంవత్సరములు
40.
1000 సంవత్సరములు ఒక దినము వలె.
ఒక దినము వలె ఉన్నవి.
కొంచెం ఆలస్యం చేస్తున్నాడు.
దినమైంది సీదరా
యేసుక్రీస్తు వారిని పంపడానికి తండ్రి అయిన దేవుడు కొంచెం ఆలస్యం చేస్తున్నాడు.
అయినా అయినా.
ఏ ఆలస్యం అంటే, ఎందుకు అంటే మారు మనసు ఎక్కడో కొదువైంది, దేవుని మీద పరిపూర్ణమైన నమ్మకం ఎక్కడో కొదువైంది, దేవుణ్ణి ఆనుకొని ఆయన్ని వెంబడించడము ఎక్కడో కొదువైపోయింది. కాబట్టి ఆయన ఆలస్యం చేస్తున్నాడు. ఆ ఆలస్యం ఎంతకాలం అంటే అదిగో 8వ వచనం అంటున్నాడు, ఒక్క దినము ఆయన దృష్టిలో 1000 సంవత్సరములతో సమానము, 1000 సంవత్సరములు కూడా ఒక్క దినముతో సమానం. అంటే ఆ కొంచెం ఆలస్యము ఇది ఇక్కడ మనం చూడగలుగుతాం. కాబట్టి మనలో ఆ భయం పుట్టాలి. యేసుక్రీస్తు వారు ఎప్పుడైనా రావచ్చేమో అని ఆ భయం వస్తే మనలోనికి మార్పు వస్తుంది. నేను ఒక 2 నిమిషాలు మార్కు సువార్త 13వ అధ్యాయంలో మార్కు సువార్త 13వ అధ్యాయము 14వ వచనం నుండి,
మరియు ప్రవక్త అయిన దానియేలు పలికినట్లు
మార్కు సువార్త 13వ అధ్యాయము కాదు, మిద్దె మీద ఉండేవాడు ఇంటిలో నుండి ఏదైనా తీసుకుని పోవుటకు దిగి అందులో ప్రవేశింపకూడదు. పొలములో ఉండేవాడు తన వస్త్రము తీసుకున్నటికి ఇంటిలోనికి దిగి రాకూడదు. ఎందుకు? అదిగో 17వ వచనంలో, అయ్యో ఆ దినములలో గర్భిణీలకు పాలించు వారికి శ్రమ, అది చలికాలమందు సంభవింపకుండా వలెనని ప్రార్థించుడి. అవి శ్రమగల దినములు. దేవుడు సృజించిన సృష్టి ఆది నుండి ఇది వరకు అంత శ్రమ కలుగలేదు, ఇక ఎన్నడూను కలుగబోదు. ప్రభువు ఆ దినములను తక్కువ చేయని యెడల ఏ శరీరయు తప్పించుకొని పోవును. ఏర్పరచబడిన వారి నిమిత్తము, అనగా తాను ఏర్పరచుకున్న వారి నిమిత్తము ఆయన ఆ దినములను తక్కువ చేసెను. కాగా ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడని ఎవడైనా మీతో చెప్పిన యెడల నమ్మకుడి. 22వ వచనంలో, ఆ కాలమందు అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైన యెడల ఏర్పరచబడిన వారిని మోసపుచ్చుటకై సూచక్రియలను మహత్కార్యములను అగపరచెదురు. 23వ వచన భాగంలో ఉన్నాడు, మీరు జాగ్రత్తగా ఉండుడి, ఇదిగో సమస్తమును మీతో ముందుగా చెప్పి ఉన్నాను. జాగ్రత్తగా ఉండుడి.
జాగ్రత్త లేకపోతే, ఎందుకని ముందుగానే మొత్తం చెప్పేశాడు. బాప్తీసం తీసుకుంటే రక్షింపబడతారు. మారు మనసు పొంది వాక్యమును వెంబడించి యేసుక్రీస్తు వారి వలె ఉంటే పరలోక రాజ్యానికి వెళ్తారు. ఇప్పుడే సహోదరులు చెప్పారు, సిద్ధపాటు లేకపోతే ఆ సిద్ధపాటులో కూడా మెలకువ కలిగి ఉండుడి, వేషధారణ లేకుండా ఉండుడి, నమ్మకముగా ఉండుడి. ఇవేవి కూడా మీలో లేకపోతే అదిగో దేవుడు అంటున్నాడు, హెచ్చరిస్తున్నాడు, జాగ్రత్త సుమి, జాగ్రత్త. నువ్వు జాగ్రత్త లేకపోతే ఏం జాగ్రత్త? నమ్మకము లేకపోయినా వేషధారణ ధరించుకుని, అంటే బయటనేమో ఒకలాగా, లోపలికి వచ్చినప్పుడేమో నీ జీవితం ఒకలాగా ఉన్నట్లయితే దానినే వేషధారణ అంటున్నాడు. బయటికి వెళ్ళాక మన జీవితము వేరేలాగా ఉండిపోతుంది. ఎందుకని? ఇది మూసేస్తాం కాబట్టి, ఇది మూసేస్తుంటాం కాబట్టి బయటికి వెళ్ళాక మన జీవితం వేరేలా ఉంటుంది. లోపలికి రాగానే పక్క వాళ్ళు చూస్తారేమో అని కూడా బైబిల్ తీసుకుని ఇలా పెడతాం, బాగా ఏదో చదివేస్తున్నాం కదా అని. ఎవరిని మోసగిస్తున్నాము? నన్ను నేను మోసపుచ్చుకుంటున్నాను. తర్వాత ఎవరిని మోసగిస్తున్నాను? దేవుణ్ణి మోసగిస్తున్నాను. మీ సేవకులు చూస్తున్నారు కదా అని బైబిల్ తీస్తే ఆయనకి ఏం ఒరగదు. వాక్యం చెప్పి ఆయన ఏమైనా అనుకుంటాడేమో అని బైబిల్ తీస్తే ఆయనకేమి, ఆయన చెప్పాల్సింది చెప్పేసి వెళ్ళి ఆడ కూర్చుంటాడు. వినకపోతే ఏమైనా అనుకుంటారేమో అని కళ్ళు తెరిచి నిద్రపోతూ ఉంటాం. అక్కడ మార్కు సువార్తలో రాయబడింది, మీకు తెలియజేయాల్సినంత కూడా తెలియజేయబడి ఉన్నది. నువ్వెలా జీవించాలో తెలియజేయబడింది, నువ్వెలా నడుచుకోవాలో తెలియజేయబడింది, ఎలా కూర్చోవాలో తెలియజేయబడింది, ఎలా నిల్చోవాలో తెలియజేయబడింది, ఎలా కుటుంబంలో ఉండాలో తెలియజేయబడింది, ఎలా సంఘంలో ఉండాలో తెలియజేయబడింది. ఇవన్నీ తెలిసి కూడా మనము తెలియనట్టుగా మనము జీవిస్తే ఎవరిని మోసగించుకుంటున్నాము? నన్ను నేను మోసగించుకొని దేవుణ్ణి మోసగిస్తున్నాను. కాబట్టి పిల్లరా జాగ్రత్త. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ఆ త్వరగా రాబోతున్న ఆయన ఎలా ఉండబోతున్నాడంటే, గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన అప్పుడు రాకపోతే బాగుండునేమో అని అనుకున్నంత క్షణాలలో యేసుక్రీస్తు వారి యొక్క రాకడ ఉండబోతుంది. అంటే ఆ నొప్పులలో ఆమె నొప్పులు భరించాలా, లేకుంటే ఆమె యేసుక్రీస్తు వైపు చూడాలా? అలాంటి క్షణాన రాబోతుంది. అంటే అంతటి క్షణంలో జరగబోతుంది. నువ్వెలా ఉండబోతున్నావు, నీ జీవితం ఎలా ఉండబోతుంది? అందుకనే అదే మార్కు సువార్తలో రాయబడింది. అదే మార్కు సువార్తలోనే 13వ అధ్యాయంలోనే, మార్కు సువార్త 13వ అధ్యాయంలోనే 14వ వచనంలో, క్షమించండి, 33వ వచనం.
జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి.
చేయుడి.
ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఒక మనుష్యుడు తన దాసులకు అధికారం ఇచ్చి ప్రతి వానికి వాని వాని పని నియమించి,
33వ వచనంలో 32 నుంచి చూడండి.
ఆ దినము ఆ గడియ
ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి తప్ప ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూత అయినను కుమారుడైనను ఎరుగరు.
తండ్రి.
33వ వచనంలో జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి, ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. అదే 36వ వచనం చూడండి. ఇంటి యజమానుడు ప్రొద్దుగుంకి వచ్చునో, అర్ధరాత్రి వచ్చునో, కోడి కూయినప్పుడు వచ్చునో, తెల్లవారునప్పుడు వచ్చునో, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. 37వ వచనంలో, 36వ వచనంలో ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రించబోచునుట చూచునేమో కనుక మీరు మెలకువగా నుండుడి. 37వ వచనంలో నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను, మెలకువగా నుండాలని మాట్లాడుతున్నాడు. ప్రకటన గ్రంథములో ఏ విధముగానైతే ఇదిగో నేను త్వరగా వచ్చున్నాను, త్వరగా వస్తున్నాను, త్వరగా వస్తున్నానని 3 పర్యాయాలు ఏ మాట అయితే పలికాడో అదే మాటను అదే భాషలో ఇక్కడ కూడా చెప్తున్నాడు. మీరు మెలకువగా ఉండుడి, జాగ్రత్తగా ఉండుడి, ప్రార్థన చేయుడి అని చెబుతూ అక్కడ మరలా చెబుతున్నాడు మెలకువగా ఉండుడి. మరలా 37వ వచనం చెబుతున్నాడు మెలకువగా ఉండుడి. ఆ మెలకువ చాలా ప్రాముఖ్యమైనది. ఏ మెలకువ? ఆత్మ సంబంధమైన మెలకువ. ఆత్మ సంబంధమైన మెలకువ చాలా ప్రాముఖ్యమైనది. ఆ మెలకువ లేకపోతే నీ శరీరము, నీవు రాత్రికాల సమయంలో శరీరాన్ని ఎలాగైతే నిద్రపోయినప్పుడు, నిద్రపోతే ఏమనుకోవాలి అంటే, నిద్రపోతున్నాడు అని అంటే ఆ బాడీని చూసి ఎవరైనా ఏమనుకుంటారంటే నిద్రపోతున్నప్పుడు సచ్చిన శవముతో సమానము. ఏమర్థము? నిద్రపోతున్న మనిషిని చూసినప్పుడు ఆ మనిషి అర్థం ఏంటంటే చచ్చిపోయిన శవముతో సమానం. మెలకు వచ్చేంత వరకు చచ్చిన శవముతో సమానం. ఆ శరీరం ఎలాగైతే చచ్చిన శవముతో సమానముగా ఉందో, ఒకవేళ నీ ఆత్మకు కావలసిన ఆ జాగ్రత్త, ఆత్మకు కావలసిన ప్రార్థన మెలకువ, ఆత్మకు కావలసిన ఆ యొక్క వినికిడి గనక నీవు ఇవ్వకపోతే, ఆ ఆత్మ నిద్రపోతే ఆ ఆత్మకు అర్థం ఏంటంటే చనిపోయిందని అర్థం. ఆత్మ చనిపోయింది.
నీ ఆత్మను నీవు చంపుకున్నట్లయితే పరలోక రాజ్యానికి నీకు అర్హత లేదు, అర్హత లేదు. నేను మా బాబాయిలిద్దరికీ చాలా కాలం కిందట ఒక మాట చెప్పాను. మన సంఘంలో ఉండేవారు ఏదైనా పని చేస్తే చేయించండి, వాళ్ళు చేస్తున్నప్పుడు ఎవరు కూడా ఆటంకపరచొద్దు, చేయనియండి అని. కానీ నేను ఎప్పుడు చూస్తున్నా ఒకరిద్దరు మాత్రమే చేస్తారు తప్ప అందరూ చేయడం లేదు. చేయాలి, ఇది మన సంఘము. సహోదరులు చెప్పారు. చెప్పిన తర్వాత నాకు వచ్చిన ఆలోచన, ఇది మనది. ఊడిచేయటానికి నాకు ఆసక్తి వస్తే వెంటనే చీపురు తీసుకొని ఊడ్చడంలో తప్పేం లేదు. వండటానికి నాకు ఆసక్తి వచ్చింది అనుకో, వెళ్ళి నేను వండటంలో, నేను ఈరోజు వంట చేస్తానమ్మా అని ఆడికెళ్ళి వంట చేస్తే తప్పలేదు. లేదు ఇంకేదైనా నేను చేపలు మడతేస్తాను, లేకుంటే కుర్చీలు వేస్తాను, లేకుంటే ఆ ఫ్యాన్ ఊరకనే తిరుగుతుంది వెళ్ళి స్విచ్ ఆపుతానని ఆలోచన వచ్చిందనుకో, వెంటనే వెళ్ళి ఆపితే దేవుని పనిని జరిగించిన వారం మనం. ఇది ఎవరి పని? దేవుని పని. ఇది ఎవరి మందిరము? దేవుని మందిరం. ఎవరు చేయాలి ఇక్కడ? దేవుని పిల్లలందరూ కూడా వారి వారి పని చేయాలి. చేయకపోతే చేసిన వారికి ఆశీర్వాదము, చేయని వారికి మీరే ఆలోచన చేసుకోవాలి. చేసిన వారు అంతకంతకు ఆశీర్వదించబడతారు. అది ఊడ్చేదైనా, కడిగేదైనా, కుర్చీలేసేదైనా, పాటలు పాడేదైనా, దేవుని వాక్యం చెప్పేదైనా, ఏమైనా కానీ చేసిన వారికి దేవుని ఆశీర్వాదము అంతకంతకు. బలా నమ్మకమైన దాసుడని ఎవరినన్నాడు? 5 తలాంతులు ఇచ్చాడు దేవుడు. తలాంతులు ఇచ్చినప్పుడు ఆ తలాంతుని ఆయన భూమిలో పాతి పెట్టకుండా దాన్ని ఏం చేశాడు ఆయన? ఉపయోగించి దాన్ని అభివృద్ధి పరిచి తిరిగి దేవునికి, ఇదిగో దేవా నువ్వు నాకు ఇచ్చావు, నేను దాన్ని రెట్టింపు చేసి నీకు ఇచ్చాను. నాకు ఓడ్చడానికి నాకు చేతులు ఉన్నాయి, కడగటానికి అవకాశం ఉంది, పని చేయడానికి. ఏ పని? దేవుని పనిలో, దేవుని బిడ్డలకి, దేవుని కోసము, దేవుని మందిరములో మనము చేయడానికి ఏమాత్రం కూడా సిగ్గుపడకుండా ఎవరో ఒకరిమి మనము పనులు చేయడానికి. నేను ఒక సంతోషకరమైన శుభవార్తను మీకు తెలియజేయాలి. గత 2వ తేదీ, 1వ తేదీ, 2వ తేదీలో విజయవాడ, ఖమ్మము ప్రాంతంలో వరదలు వచ్చినాయి. గుర్తుందా మీకు? గుర్తుందా? వరదలలో మన క్రీస్తు సంఘ కుటుంబాలు 412 కుటుంబాలు లెక్కించడమైంది. ఏది? సూర్యాపేట మొదలుకొని తర్వాత ఖమ్మము, విజయవాడ ప్రాంతంలో 412 కుటుంబాలను మేము గుర్తించాం. గుర్తించినప్పుడు All India Churches of Christ Fellowship అని ఒకటి ఉంది మన భారతదేశ వ్యాప్తంగా. అందులో బోర్డు మెంబర్స్ అందరం కూర్చొని మాట్లాడుకుని డిస్కషన్ చేసి అనౌన్స్మెంట్ చేస్తే డొనేషన్ వచ్చాయి. ఎంత వచ్చినాయి అనుకుంటారు మీరు చెప్పండి? సుమారుగా ఎంత ఇచ్చుంటారు? ఊరికే ఒక నెంబర్ చెప్పండి, మీ అంచనా మేరకి చెప్పండి, ఎంత వచ్చి ఉంటాయి? 16,80,000 రూపాయలు వచ్చాయి. ఎన్ని లక్షలు వచ్చాయి? 16,80,000 రూపాయలు 412 కుటుంబాలకి వెళ్ళి వారికి సహకరించండి అని 16,80,000 రూపాయలు వచ్చినాయి. చిన్న సంగత. ఇచ్చింది ఎవరు? బయటోళ్ళు కాదు, ఇచ్చింది కూడా క్రీస్తు సంఘ సభ్యులు, క్రీస్తు సంఘములు, క్రీస్తు సంఘ సువార్థికులు భాగమై ఆ యొక్క కానుకను సమర్పించారు. మొన్న బుధవారము బోర్డు మెంబర్స్ మీటింగ్ లో ఫైనాన్స్ కమిటీలో కూర్చొని మేము ఆ మొత్తం లెక్కేసినప్పుడు 16 లక్షలు వచ్చాయి. ఒక్కొక్క సంఘము, ఏది భారతదేశంలో ఉండే సంఘాలు, ప్రాథమికంగా మన ఆంధ్రాలో ఉండే సంఘాలన్నీ కూడా 50,000, 60,000, 40,000, 20,000 వారి సామర్థ్యం మేరకు సంఘాల్లో నుంచి ఆ యొక్క డొనేషన్ పంపిస్తే రేపు గురువారము, శుక్రవారము ఆ యొక్క రెండు రాష్ట్రాల్లో ఎవరైతే క్రీస్తు సంఘ కుటుంబాలు ఆ వరద బాధితులుగా ఉన్నారో వారికి వెళ్ళి మేము డొనేషన్ ఇవ్వబోతున్నాం. 16,80,000 రూపాయలు. దేవుని యొక్క కృప అది. ఆ యొక్క ప్రోత్సాహము మనం కూడా ఇవ్వాలి. నేను ఈరోజు అనౌన్స్ చేయబోయేది ఏంటంటే, మన సంఘము నుంచి కూడా ఏదో ఒకటి ఇవ్వాలని నేను మీకు తెలియజేస్తున్నాను. మీ మనస్ఫూర్తిగా మీరు ఎంత అంటే అంత మనము ఆ యొక్క డొనేషన్ని పంపిద్దాం. నేను గత వారం రావాలనుకున్నాను కానీ రాలేకపోవడం వల్ల మీకు తెలియజేయడానికి ఆలస్యమైంది. దేవుని చిత్తమైతే మన సంఘములో నుండి కూడా ఆ యొక్క వరద బాధితుల నిమిత్తము పంపడానికి మనం కూడా మన వంతు సహకారాన్ని అందించాలని నేను మనస్ఫూర్తిగా